నడి రోడ్డుపై పోలీస్ కానిస్టేబుల్ దౌర్జన్యం. ఓ కానిస్టేబుల్ నడి రోడ్డుపై దౌర్జన్యానికి దిగి ఒకరిపై దాడికి పాల్పడడంతో పాటు మరొకరికి అసభ్య పదజాలంతో దూషించిన ఘటన నాగోల్లో చోటు చేసుకుందనమాట. అంటే మనకు హైదరాబాద్లో ఈ సంఘటన అయితే జరిగింది మనకి. ఇది మనకి బుధవారం రాత్రి చోటు చేసుకుంది. ప్రత్యక్ష సాక్షుల ప్రకారం బండ్లగూడ పరిధి ఆనందనగర్ చౌరస్తాలో తాగునీటి పైప్ లైన్ మరమ్మతుల కోసం జలమండలి సిబ్బంది తవ్వకాలు చేపట్టారు. ఈ క్రమంలో బారికేడ్లు ఏర్పాటు చేశారు. ఏకకాలంలో ఒక వాహనం మాత్రమే రాకపోకలు సాగించే వీలుంది. రాత్రి 10 గంటల సమయంలో ఇసుక లారీ వెళ్తుండగా దాని పక్క నుండే చైతన్యపురికి సంబంధించిన వీరైతే వెళ్ళారనమాట. సో ఈ విధంగా అయితే జరిగిందనమాట ప్రజెంట్. అయితే ఈ ఠాణాలో పనిచేస్తున్న కానిస్టేబుల్ కారులో వెళ్లేందుకు ప్రయత్నించాడు. రోడ్డు ఇరుకుగా ఉండటంతో భారీ లారీ కారును తాకిందనమాట. లారీ కింద కారు ఇరుక్కుపోవడంతో కానిస్టేబుల్ ఆగ్రహంతో లారీ డ్రైవర్ను అసభ్య పదజాలంతో దూషిస్తూ దాడి చేశాడు. కింద పడేసి కారుతో తన్నాడు. మరమ్మతులకు డబ్బులు ఇవ్వాలని వాగ్వాదానికి దిగాడు. ఈ గొడవతో వాహన రాకపోకలు స్తంభించాయి. వాహనాలు పక్కకు తీసి మాట్లాడుకోవాలని ట్రాఫిక్లో చిక్కుకున్న ఓ వాహనదారుడు చెప్పడంతో అతన్ని సైతం అసభ్య పదజాలంతో దూషించాడు. సీఐ వెంకటేశ్వర్లు వివరణ కోరగా ఆనందనగర్ చౌరస్తాలో ఒక వ్యక్తి దూషిస్తూ రాకపోకలు స్తంభింపజేసినట్లు రాత్రి సమాచారం అందింది. వెంటనే కానిస్టేబుల్ పంపించా. అనంతరం మాకు ఏ విధమైన ఫిర్యాదు రాలేదు. ఫిర్యాదు వస్తే చర్యలు తీసుకుంటామని చెప్పి వారు అంటున్నారు. సో ఈ విధంగా అయితే దారుణ సంఘటన అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.